చక్కగా మంచి స్వర సాంద్రతతో చాలా చక్కగా చెప్పాడు. మాతృభాష దినోత్సవం ఎందుకు ఏర్పడ్డది, దాని గురించిన ప్రత్యేకతలు. మాతృభాష అనేటువంటిది ప్రతి మనిషికి చాలా అవసరం. మనం ఎన్నైనా భాషలు నేర్చుకోవచ్చు. మాతృభాష దినోత్సవం అనగానే ఏదో ఇంగ్లీష్నో హిందీనో తిట్టడం అని కాదు. మనం ఇంగ్లీషు, హిందీ ఇంకా ఎన్ని పడితే అన్ని భాషలు నేర్చుకోవచ్చు. కానీ మన మాతృభాషను మాత్రం గౌరవించాలి. మనకు దెబ్బ తాగగానే ఫస్ట్ మన మాతృభాషలోనే అమ్మ అంటాం, మమ్మీ అనం. అట్లని కాదు, మనం మమ్మీ అనకుండా అమ్మ అని పిలవాలనే కాదు, మా మమ్మీ అని పిలిచేవాళ్ళు మమ్మీ అని కూడా పిలుచుకోవచ్చు. ఒక తెలుగు కవి అంటాడు, మమ్మీ శవప్రాయం, అమ్మ శివప్రాయం అని. ఆ విధంగా మాతృభాషను మనం ఎంతో గౌరవించుకునేటువంటి ఆ పరిస్థితిని మనం కల్పించుకోవాలి. మన మాతృభాష తమిళులు, కన్నడం వాళ్ళు, కేరళ వాళ్ళని చూడండి, చూస్తే వాళ్ళు వాళ్ళ మాతృభాషను తప్పకుండా గౌరవిస్తారు. వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళ భాష వేరే భాష వచ్చినా కూడా వాళ్ళు సాధారణంగా మాట్లాడరు. ఆ విధమైనటువంటి పరిస్థితిని మన తెలుగు విద్యార్థులు, తెలుగు ప్రజలు చేసుకోవాలి. ఇప్పుడు 8th class student Manikantha.